హైదరాబాద్ వారి చేత శ్రీ తనికెళ్ళ భరణి గారిచే రచించబడినటువంటి చల్చల్ గుర్రం హాస్య నాటిక ప్రదర్శింపబడుతుంది. దీనికంటే కొంచెం ముందుగా, నాటికంటే కొంచెం ముందుగా కీర్తిశేషులు చిన్న ఒక నాలుగు మాటలు వారిని గురించి ప్రస్తావించి ఆ తర్వాత నాటిక ఉంటుంది. అందరూ దయచేసి నెట్టుకోకుండా ఆ దీపాలని వెలిగించాల్సిందిగా కోరుతున్నాం. మిగతా వాళ్ళందరూ కూడా ఆ పంచీక దామోదరుడు అని కూడా అంటుంటాం. దామోదరుడు అంటే విష్ణుమూర్తి అవతారం. ఒకవైపు శివుడు, ఒకవైపు విష్ణువు, హరిహరుడు ఇద్దరినీ కూడా మనం మనసులో స్మరించుకుంటూ, మనసులోనే కాదు మనకున్నటువంటి అవకాశం ఏంటంటే మంచి గొంతుంది. అందరూ కూడా ఒక్కసారి మళ్ళా పెద్దగా ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణ.
ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.
గోపి ఒక్కసారి వెనక్కి అడిగేస్తే వాళ్ళు వెలిగి పిల్లలు వెలిగిస్తారు సార్. మళ్ళీ వెలిగి రామ్మ, కొంచెం ముందుకు వెళ్ళమ్మా, నువ్వు కొంచెం పొడవుగా ఉన్నావు కదా, నువ్వు అక్కడ అక్కడ జాగ్రత్త చూసుకో, వెనకాల ముందు చూసుకో.
ఇక్కడ అన్నీ అయిపోయినాయి అమ్మా, మీరు వంగమాకండి. ఇక్కడ అన్నీ అయిపోయినాయి. ఆహా, ఇక్కడ అన్నీ అయిపోయినాయి.
అటు వెళ్ళమ్మా, అటు వెళ్ళు, అక్కడికి వెళ్ళు. ఇదా ఇట్రామ్మా, నువ్వు ఇట్రా. ఇదిగో
అమ్మా అమ్మా అమ్మా.
అమ్మా, ఇందాకని చెప్తూనే ఉన్నాను, ఎందుకమ్మా అంత కష్టం తిరిగి వెళ్ళకుండా? మీకు ఇబ్బంది అనే చెప్తున్నా కూడా మీరు ఏంటల్లా.
ఆ తర్వాత ఒక పావు గంటలో శ్రీ తనికెళ్ళ భరణి గారు రచించినటువంటి చల్చల్ గుర్రం భూమిక హైదరాబాద్ వారి చేత ప్రదర్శింపబడుతుంది. దర్శకత్వం
పెట్టారులే వాళ్ళు
ఉదయ్ భాను గారు గరికపాటి
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
ఈ కార్యక్రమాన్ని కూడా వీక్షించి భక్త మహాశయులందరూ కూడా మరి ఈ యాభైవ సంవత్సర కార్తీక మాస కార్తీక మహోత్సవాల్ని మీ కరతాళ ధ్వనుల ద్వారా, మీ ఆశీస్సుల ద్వారా మరింత వన్నె చేకూరుస్తారని ఆశిస్తూ దయచేసి అందరూ కూడా క్రమశిక్షణతో మెలగాలని, చక్కగా కూర్చుని శివనామ స్మరణ చేస్తూ కూర్చోవాలని చెప్పి మిమ్మల్ని
అది తీసేయండి ఆ పైన వచ్చిందంత కింద పోతే
స్వామి పంచ.
అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం. ఆ తర్వాత తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది. దాన్ని కూడా స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని చెప్పి ఆశిస్తున్నాం. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అలాగే గత పాతిక సంవత్సరాల క్రితం శ్రీ తనికెళ్ళ భరణి గారు అందరికీ తెలిసే ఉంటుంది. ఈరోజు రేపల్లిలో బసవేశ్వర థియేటర్లో శివ ఆడుతుంది. దాంట్లో తోటరాముడు ఆయన ఆయన పాతిక సంవత్సరాల క్రితం ఇదే వేదిక మీద ఆటగదరా శివ అంటూ తమ గానాలాపంలో మనందరినీ కూడా తన్మయత్వంలో ముంచెత్తారు. ఈ యాభైవ సంవత్సరం సందర్భంగా కూడా వారు వస్తానన్నారు. కానీ వారికి ఉన్నటువంటి తీరిక లేని షెడ్యూల్స్ వలన వారు రాలేకపోయారు. ఇప్పుడు వారు రచించినటువంటి ఆ చల్చల్ గుర్రం నాటిక ప్రదర్శింపబడుతుంది. దాంతోపాటు వారు మన గ్రామాన్ని ఉద్దేశించి ఒక చిన్న సందేశాన్ని పంపించారు. అది మీకు వీడియో రూపంలో ప్రదర్శింపబడుతుంది ఒక రెండు నిమిషాల పాటు. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఆ తర్వాత ఆయన రచించిన చెల్చెల్ గుర్రం అనే హాస్య నాటిక హైదరాబాద్ నుంచి భూమిక అనే సంస్థ వారు వచ్చారు. ఈ సంస్మరణ సభ తర్వాత నాటిక ఉంటుంది. దాన్ని దర్శకత్వం వహిస్తున్న వారు గరికపాటి ఉదయభాను గారు, భూమిక హైదరాబాద్ వారిచే. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో సంస్మరణ సభ ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ వారు నుంచున్న చోటే కూర్చోవలసిందిగా ప్రార్థన. దయచేసి అందరూ వారు నుంచున్న చోట కూర్చోవలసిందిగా ప్రార్థన. సంస్మరణ సభ ఉంటుంది. తర్వాత తనికెళ్ళ భరణి గారు రాసిన చెల్చల్ గుర్రం గరికపాటి ఉదయభాను గారి దర్శకత్వంలో భూమిక హైదరాబాదు అనే సంస్థ వారిచే ప్రదర్శన ఉంటుంది.
ఈ యాభైవ సంవత్సరం స్వర్ణోత్సవ కార్తీక మహోత్సవాల సందర్భంగా అనేక మంది దాతలు తమ దాతృత్వాన్ని ప్రకటిస్తూ చక్కగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సభాముఖంగా. కార్యక్రమం ఈ కార్యక్రమాలకు ఆద్యులు అక్కడ బ్యానర్ కట్టుంది కూరెళ్ళ వెంకట శివరామకృష్ణ శర్మ గారు. ఒకప్పుడు మనకి మన కారుమూరు గ్రామంలో కబడ్డీ పోటీలు కూడా నిర్వహించి మరి కారుమూరికి మంచి గొప్ప పేరు తెచ్చినటువంటి వ్యక్తి. మరి వారి కుమారులు ఇవాళ మనకి ఇక్కడికి చేస్తున్నారు యాభై సంవత్సరం సందర్భంగా. ఈ కార్యక్రమానికి మన కారుమూరు గ్రామ పంచాయతీ గుడి రమాదేవి గారు వేదిక దగ్గరికి వచ్చి వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. రమాదేవి గారు, ఉదయ్ భాను గరికపాటి గారు దర్శకత్వంలో చల్ చల్ గుర్రం నాటక ప్రదర్శింపబడుతుంది. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చుని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఇప్పటి వరకు మనం చెప్పుకుంటున్నటువంటి కార్యక్రమానికి ఆద్యులు కుర్రెళ్ళ శర్మ గారి తనయుడు కుర్రెళ్ళ శేఖర్ గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కూర్చోండి. యూనియన్ అని ఇప్పటి తరం వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. మంచి సాంఘిక కార్యక్రమాలు, అలాగే వార్తాపత్రికలు ఇవన్నిటితో కూడా సమాజానికి సేవలు అందించినటువంటి ఫ్రెండ్స్ యూనియన్ ఇప్పుడు ప్రస్తుతం ఆదిత్య ప్రసాద్ గారు, అలాగే ఇంకా కొద్ది మంది సభ్యులు దానిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఉద్యోగ వ్యాపార నిమిత్తం వాళ్ళందరూ బయట ఊళ్ళల్లో ఉన్నారు.
దానికి అంటట్లేదు.
మరి వాళ్ళ యొక్క స్ఫూర్తితో మొదట్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ యూనియన్ అటువంటి వాళ్ళల్లో స్ఫూర్తిలో ఇప్పుడు ఇక్కడ ఇద్దరు ఉన్నారు. అలాగే గోపాలకృష్ణమూర్తి గారు, కొలగాని గోపాలకృష్ణమూర్తి గారు, వారు కూడా ఫ్రెండ్స్ యూనియన్లో మంచి యాక్టివ్ మెంబర్. అలాగే ఉమామహేశ్వరరావు గారు అని చెప్పి మన వెంకటాచారి గారు మాస్టర్ ఉండేవాళ్ళు, వాళ్ళ అబ్బాయి గోపాలకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గోపాలకృష్ణ గారు. అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ సభా కార్యక్రమం మొదలవుతుంది.
రామకృష్ణ అక్కడ కూడా ఆ లైట్ కూడా ఒకసారి.
స్క్రీను అక్కడ మన స్వామివారి పక్కన డాబాకి స్వామివారికి మధ్యలో ఉంది, అందరికీ కనిపిస్తుంది అనుకుంటాను. అక్కడ స్క్రీన్ చూడండి. రామకృష్ణ ఈ లైట్ కూడా తీసే.
నేను రాసిన శివతత్వానికి, ముఖ్యంగా ఆటగదరా శివాకి ప్రపంచవ్యాప్తంగా నేను నాకు మృదంగ సహకారం అందించాడు. అది ఆయన విద్యకు సంబంధించి. అలాగే మాకు ఆత్మీయులు, కుటుంబ సభ్యులు లాంటి వారు. వాళ్ళ ఊళ్ళో శివకేశవుల ఆలయం ఉంది. అది చాలా ప్రాచీనమైంది. ఎంత ప్రాచీనమైందంటే మన సిపి బ్రౌన్ మనకి కావ్యాలను అందించిన మన బ్రౌన్ గారి గురువు గారు అద్వైత పర బ్రహ్మశాస్త్రి గారు అక్కడ ఆ ఊళ్ళో కారుమూరులో పుట్టారు. ఎందుకంటే అక్కడ శివాలయం మీద అద్వైత పరబ్రహ్మ శాస్త్రి గారు ఆయన పేరు రాసింది నేను స్వయంగా చూశాను. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆ ప్రాంతాల్లో సహస్ర దీపార్చన లాంటి బృహత్ కార్యక్రమాన్ని కూరెళ్ళ వెంకట శివరామ కృష్ణ శర్మ వాళ్ళ ఆయన శ్రీమతి హేమలత గారు ఆరంభించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరాటంకంగా ఆ సహస్ర దీపార్చన కార్యక్రమం కొనసాగుతుంది. ఎందుకంటే ఇది శివకేశవాలయం, చెన్నకేశ్వర స్వామి ఆలయము శివాలయం ఒక చోటే ఉంటాయన్నమాట. దాని తర్వాత దీన్ని ఏమంటే కొనసాగిస్తున్న వాళ్ళలో డాక్టర్ ఆదిత్య గారు, ప్రసాద్ వీరంతా ఉన్నారు. దాదాపు పాతికేళ్ల క్రితం ఆ కార్యక్రమంలో నేను కూడా అతిథిగా, నేను మా వీణాపాణి గారు, మిగతా మిత్రులు, మా సతీ సమేతంగా మేము అక్కడికి వచ్చాము. ఆటగదరా శివ గానం కూడా చేయడం జరిగింది. ఇది ఇప్పుడు యాభై సంవత్సరం అనివార్య కారణాల వల్ల నేను రాలేకపోతున్నాను, కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరాటంకంగా ఆ సహస్ర దీపార్చన కార్యక్రమం కొనసాగుతుంది. వేణుగారు అబ్బాయి ప్రసాద్ గారి దర్శకత్వంలో నాటిక కూడా నేను రాసిన నాటిక వేస్తున్నారు. ఖచ్చితంగా అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భూయాత్. శివోహం.
భరణి గారి చేత రచించబడినటువంటి ఇప్పుడు చెప్పే సందేశంలో చల్చల్ గురం అనేటటువంటి హాస్య నాటిక ప్రదర్శింపబడుతుంది. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చుని స్వామివారి తీర్థ ప్రసాదాలను కూడా స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మొదటగా మరి ఈ కార్యక్రమం పెడుతున్నాడు పెడుతున్నాడు ఒక నిమిషం.
భక్త మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఒక్క అరగంట సేపు మీరంతా ఓపిక పట్టి ఈ శర్మ గారి కార్యక్రమము తదనంతరం ఎమ్మటే ప్రదర్శింపబడుతుంది. ముప్పావు గంట మాత్రమే ఉంటుంది. చల్చల్ గుర్రం హాస్య నాటిక. అది తిలకించిన అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు అందజేయబడతాయి. కావున తప్పకుండా అందరూ కూడా స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈశ్వర కృపకు పాత్రలు కావుతారని ఆశిస్తున్నాం.